Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే ఏపీ ప్రభుత్వం త్వరలో మనకైతే ఆడబిడ్డ నిధి ఏదైతే పథకం ఉందో మహిళలకు అయితే ఆ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతుంది ఫ్రెండ్స్. ఇప్పటికే ఈ యొక్క పథకం అమలు చేయడానికి చాలా ఆలస్యం అయితే అయిపోయింది. ఇక్కడ మనం చూసుకుంటే అందరూ ఈ యొక్క పథకం రద్దు చేస్తారని అయితే చూస్తున్నారు, కానీ ఆ పథకం అయితే రద్దు చేసే ఛాన్స్ అయితే లేదు. కొన్ని కండిషన్లు పెట్టి ఈ యొక్క పథకం డబ్బులైతే అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెందేలా అయితే ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తుంది ఫ్రెండ్స్. సో మనం చూసుకుంటే ఈ యొక్క మనకి ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళలకి నెలకు 1500 అయితే ఇస్తామని అయితే కూటమి ప్రభుత్వం నాయకుడు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక్కడ మనం చూసుకుంటే ఈ యొక్క పథకం అప్లై చేయడానికి మీ దగ్గర కావాల్సిన డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో అవి వచ్చేసి మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీగా కావాలి ఫ్రెండ్స్. సో క్యాస్ట్ సర్టిఫికేట్ ద్వారా అర్హులని గుర్తించి ఎవరైతే middle class or lower middle class వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే ఈ యొక్క పథకం డబ్బులు అయితే అందించడానికి అయితే ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం చూసుకుంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీగా కావాలి. అందులో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కూడా డబ్బులు అయితే పంచడానికి అయితే ప్రభుత్వం అయితే చూస్తుంది. నెక్స్ట్ మనం చూసుకుంటే మీకు కంపల్సరీగా రేషన్ కార్డ్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే రేషన్ కార్డ్ లేని వాళ్ళు హయ్యర్ మిడిల్ క్లాస్ వాళ్ళలో వస్తారు. చాలామందికి మనం చూసుకుంటే గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ ఒకవేళ ఒక ఎవరి మీదైనా ఫోర్ వీలర్ ఉన్నా కానీ వాళ్ళకైతే రేషన్ కార్డులు అయితే రద్దు చేస్తారు. సో అటువంటి వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు హయ్యర్ మిడిల్ క్లాస్ అని గవర్నమెంట్ వాళ్ళకి కాకుండా ఇవ్వడానికి ఛాన్స్ అయితే లేదు. సో కంపల్సరీగా రేషన్ కార్డ్ అయితే ఉండాలి. ఇక్కడ మనం చూసుకుంటే రేషన్ కార్డు, క్యాస్ట్ సర్టిఫికేటు, మీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉంటేనే ఈ యొక్క పథకం డబ్బులు అయితే పడతాయి.